అలాంటి పిల్లల్ని బలంగా దృఢంగా తయారు చేయాల్సినటువంటి ప్రభుత్వము ఈరోజు కల్తీ ఆహారం పెడుతూ వాళ్ళను నిర్వీర్యం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళను ఆసుపత్రుల పాలన చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ మరణాలకు కారణమవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు టిఆర్ఎస్ పార్టీ గురుకులాల బాట పేరు మీద రాష్ట్ర ఉన్నటువంటి అన్ని గురుకుల పాఠశాలను సందర్శించడం జరుగుతూ ఉంది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఎక్కడా లేని విధంగా సుమారుగా నలభై ఎనిమిది మంది చిన్నారులు గత పది నెలల్లో చనిపోవడం జరిగింది అయినా ప్రభుత్వానికి కనువిప్పు కావడం లేదు ప్రభుత్వం ఇంకా మొండిగా బిహేవ్ చేస్తున్నది కాబట్టే ఈరోజు మేము ఈ పాఠశాలను సందర్శి సందర్శిస్తున్నాము కానీ మేమేదో సంఘ విద్రోహ శక్తులమైనట్టు మేమేదో పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నట్టు ఈరోజు ప్రభుత్వము మమ్మల్ని నిర్బంధించడము మమ్మల్ని అడ్డుకోవడము మూర్ఖత్వం ఇది చాలా దురష్టకరం దీన్ని టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది ప్రభుత్వ పాఠశాలను విజిట్ చేస్తే ఎక్కడ చూసినా కూడా ఈరోజు అన్ని సమస్యలే సమస్యల వలయంగా ఈరోజు గురుకుల పాఠశాలలు తయారైనాయి వాళ్ళ కాస్మెటిక్ బిల్లులు రావడం లేదు వాళ్ళ హాస్టల్ సరిగా ఉండడం లేదు డార్మెటరీలు సరిగా ఉండడం లేదు వాళ్ళ వాష్రూమ్ సరిగా ఉండడం లేదు పురుగులు అన్నం పెడతా ఉన్నారు ఇవాటి అన్నం రేపు పెడతా ఉన్నారు దాని కారణంగా పిల్లలు ఆసుపత్రిలో పాలవుతున్నారు సుమారుగా ఎనిమిది వందల యాభై మంది పిల్లలు ఇప్పటికే ఆసుపత్రిలో పాలు కావడం జరిగింది ఒకరోజు ఒక జిల్లాల వార్త వస్తే ఇంకో రోజు ఇంకో జిల్లాల వార్త వస్తున్నది కాబట్టి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ప్రతిపక్షంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అన్ని పాఠశాలలు సందర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మమ్మల్ని అడ్డుకోవడం ఇది ప్రజాస్వామిక హక్కును అడ్డుకోవడమే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామిక హక్కులను కాలరాయడమే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామ్యంలో అధికార పార్టీకి అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉంటుంది అన్ని హక్కులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం గతంలో పాఠశాలను చాలా స్వేచ్ఛగా స్వతంత్రంగా విజిట్ చేసేటువంటి వాళ్ళం సమస్యలు తెలుసుకునేటువంటి వాళ్ళం ప్రభుత్వానికి తోడ్పాటుగా మేము కూడా కొంత సహకారం అందించి ప్రభుత్వ పాఠశాలను ముందు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశాము మరి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ లో కూడా ఎడ్యుకేషన్ యాక్ట్ లో కూడా కమ్యూనిటీ పార్టిసిపేషన్ అనేది ఒక కీలకమైనటువంటి అంశంగా చేర్చడం జరిగింది కానీ ఈరోజు ఆ విద్యా హక్కు చట్టానికి తూట్లు కొడుస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించడం చాలా దుర్మార్గం ఇది తప్పకుండా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ఒకవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ ఎంతో ఉన్నతమైనటువంటి విద్యావంతులు బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రతి పాఠశాలను విజిట్ చేసి వాళ్ళకు సూచనించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం మా వంతుగా మీరు అలాంటి పిల్లల్ని బలంగా దృఢంగా తయారు చేయాల్సినటువంటి ప్రభుత్వము ఈరోజు కల్తీ ఆహారం పెడుతూ వాళ్ళను నిర్వీర్యం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళను ఆసుపత్రిలో పాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ మరణాలకు కారణమవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు టిఆర్ఎస్ పార్టీ గురుకులాల బాట పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గురుకుల పాఠశాలను సందర్శించడం జరుగుతూ ఉంది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఎక్కడా లేని విధంగా సుమారుగా నలభై ఎనిమిది మంది చిన్నారులు గత పది నెలల్లో చనిపోవడం జరిగింది అయినా ప్రభుత్వానికి కనువిప్పు కావడం లేదు ప్రభుత్వం ఇంకా మొండిగా బిహేవ్ చేస్తున్నది కాబట్టే ఈరోజు మేము ఈ పాఠశాలను సందర్శి సందర్శిస్తున్నాము కానీ మేమేదో సంఘ విద్రోహ శక్తులమైనట్టు మేమేదో పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నట్టు ఈరోజు ప్రభుత్వము మమ్మల్ని నిర్బంధించడము మమ్మల్ని అడ్డుకోవడము మూర్ఖత్వం ఇది చాలా దురుష్టకరం దీన్ని టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది ప్రభుత్వ పాఠశాలను విజిట్ చేస్తే ఎక్కడ చూసినా కూడా ఈరోజు అన్ని సమస్యలే సమస్యల వలయంగా ఈరోజు గురుకుల పాఠశాలలు తయారైనాయి వాళ్ళ కాస్మెటిక్ బిల్లులు రావడం లేదు వాళ్ళ హాస్టల్ సరిగా ఉండడం లేదు డార్మెటరీలు సరిగా ఉండడం లేదు వాళ్ళ వాష్రూమ్ సరిగా ఉండడం లేదు పురుగుల అన్నం పెడతా ఉన్నారు ఇవాటి అన్నం రేపు పెడతా ఉన్నారు దాని కారణంగా పిల్లలు ఆసుపత్రిలో పాలవుతున్నారు సుమారుగా ఎనిమిది వందల యాభై మంది పిల్లలు ఇప్పటికే ఆసుపత్రిలో పాలు కావడం జరిగింది ఒకరోజు ఒక జిల్లాల వార్త వస్తే ఇంకో రోజు ఇంకో జిల్లాల వార్త వస్తున్నది కాబట్టి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ప్రతిపక్షంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అన్ని పాఠశాలలు సందర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మమ్మల్ని అడ్డుకోవడం ఇది ప్రజాస్వామిక హక్కును అడ్డుకోవడమే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామిక హక్కులను కాలరాయడమే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామ్యంలో అధికార పార్టీకి అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉంటుంది అన్ని హక్కులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం గతంలో పాఠశాలను చాలా స్వేచ్ఛగా స్వతంత్రంగా విజిట్ చేసేటువంటి వాళ్ళం సమస్యలు తెలుసుకునేటువంటి వాళ్ళం ప్రభుత్వానికి తోడ్పాటుగా మేము కూడా కొంత సహకారం అందించి ప్రభుత్వ పాఠశాలను ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేశాము మరి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ లో కూడా ఎడ్యుకేషన్ యాక్ట్ లో కూడా కమ్యూనిటీ పార్టిసిపేషన్ అనేది ఒక కీలకమైనటువంటి అంశంగా చేర్చడం జరిగింది కానీ ఈరోజు ఆ విద్యా హక్కు చట్టానికి తూట్లు కొడుస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించడం చాలా దుర్మార్గం ఇది తప్పకుండా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ఒకవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ ఎంతో ఉన్నతమైన అలాంటి పిల్లల్ని బలంగా దృఢంగా తయారు చేయాల్సినటువంటి ప్రభుత్వము ఈరోజు కల్తీ ఆహారం పెడుతూ వాళ్ళను నిర్వీర్యం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళను ఆస్పత్రిలో పాలన చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ మరణాలకు కారణమవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ గురుకులాల బాట పేరు మీద రాష్ట్ర ఉన్నటువంటి అన్ని గురుకుల పాఠశాలలు సందర్శించడం జరుగుతూ ఉంది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఎక్కడా లేని విధంగా సుమారుగా నలభై ఎనిమిది మంది చిన్నారులు గత పది నెలల్లో చనిపోవడం జరిగింది అయినా ప్రభుత్వానికి కనువిప్పు కావడం లేదు ప్రభుత్వం ఇంకా మొండిగా బిహేవ్ చేస్తున్నది కాబట్టే ఈరోజు మేము ఈ పాఠశాలను సందర్శి సందర్శిస్తున్నాము కానీ మేమేదో సంఘ విద్రోహ శక్తులమైనట్టు మేమేదో పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నట్టు ఈరోజు ప్రభుత్వము మమ్మల్ని నిర్బంధించడము మమ్మల్ని అడ్డుకోవడము మూర్ఖత్వం ఇది చాలా దురష్టకరం దీన్ని టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది ప్రభుత్వ పాఠశాలను విజిట్ చేస్తే ఎక్కడ చూసినా కూడా ఈరోజు అన్ని సమస్యలే సమస్యల వలయంగా ఈరోజు గురుకుల పాఠశాలలు తయారైనాయి వాళ్ళ కాస్మెటిక్ బిల్లులు రావడం లేదు వాళ్ళ హాస్టల్ సరిగా ఉండడం లేదు డార్మెటరీలు సరిగా ఉండడం లేదు వాళ్ళ వాష్రూమ్ సరిగా ఉండడం లేదు పురుగులు అన్నం పెడతా ఉన్నారు ఇవాటి అన్నం రేపు పెడుతూ ఉన్నారు దాని కారణంగా పిల్లలు ఆసుపత్రిలో పాలవుతున్నారు సుమారుగా ఎనిమిది వందల యాభై మంది పిల్లలు ఇప్పటికే ఆసుపత్రిలో కావడం జరిగింది ఒకరోజు ఒక జిల్లాల వార్త వస్తే ఇంకో రోజు ఇంకో జిల్లాల వార్త వస్తున్నది కాబట్టి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ప్రతిపక్షంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అన్ని పాఠశాలను సందర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మమ్మల్ని అడ్డుకోవడం ఇది ప్రజాస్వామిక హక్కును అడ్డుకోవడమే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామిక హక్కులను కాలరాయడమే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామ్యంలో అధికార పార్టీకి అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉంటుంది అన్ని హక్కులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం గతంలో పాఠశాలను చాలా స్వేచ్ఛగా స్వతంత్రంగా విజిట్ చేసేటువంటి వాళ్ళం సమస్యలు తెలుసుకునేటువంటి వాళ్ళం ప్రభుత్వానికి తోడ్పాటుగా మేము కూడా కొంత సహకారం అందించి ప్రభుత్వ పాఠశాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశాము మరి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ లో కూడా ఎడ్యుకేషన్ యాక్ట్ లో కూడా కమ్యూనిటీ పార్టిసిపేషన్ అనేది ఒక కీలకమైనటువంటి అంశంగా చేర్చడం జరిగింది కానీ ఈరోజు ఆ విద్యా హక్కు చట్టానికి తూట్లు కొడుస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించడం చాలా దుర్మార్గం ఇది తప్పకుండా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ఒకవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ ఎంతో ఉన్నతమైనటువంటి విద్యావంతులు బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రతి పాఠశాలను విజిట్ చేసి వాళ్ళకు సూచనించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం మా వంతుగా మీరు అలాంటి పిల్లల్ని బలంగా దృఢంగా తయారు చేయాల్సినటువంటి ప్రభుత్వము ఈరోజు కల్తీ ఆహారం పెడుతూ వాళ్ళను నిర్వీర్యం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళను ఆసుపత్రిలో పాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ మరణాలకు కారణమవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు టిఆర్ఎస్ పార్టీ గురుకులాల బాట పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గురుకుల పాఠశాలను సందర్శించడం జరుగుతూ ఉంది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఎక్కడా లేని విధంగా సుమారుగా నలభై ఎనిమిది మంది చిన్నారులు గత పది నెలల్లో చనిపోవడం జరిగింది అయినా ప్రభుత్వానికి కనువిప్పు కావడం లేదు ప్రభుత్వం ఇంకా మొండిగా బిహేవ్ చేస్తున్నది కాబట్టే ఈరోజు మేము ఈ పాఠశాలను సందర్శి సందర్శిస్తున్నాము కానీ మేమేదో సంఘ విద్రోహ శక్తులమైనట్టు మేము ఏదో పిల్లల భవిష్యత్తులో నాశనం చేస్తున్నట్టు ఈరోజు ప్రభుత్వము మమ్మల్ని నిర్బంధించడము మమ్మల్ని అడ్డుకోవడము మూర్ఖత్వం ఇది చాలా దురుష్టకరం దీన్ని టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది ప్రభుత్వ పాఠశాలను విజిట్ చేస్తే ఎక్కడ చూసినా కూడా ఈరోజు అన్ని సమస్యలే సమస్యల వలయంగా ఈరోజు గురుకుల పాఠశాలలు తయారైనాయి వాళ్ళ కాస్మెటిక్ బిల్లులు రావడం లేదు వాళ్ళ హాస్టల్ సరిగా ఉండడం లేదు డార్మెటరీలు సరిగా ఉండడం లేదు వాళ్ళ వాష్రూమ్ సరిగా ఉండడం లేదు పురుగుల అన్నం పెడతా ఉన్నారు ఇవాటి అన్నం రేపు పెడతా ఉన్నారు దాని కారణంగా పిల్లలు ఆసుపత్రిలో పాలవుతున్నారు సుమారుగా ఎనిమిది వందల యాభై మంది పిల్లలు ఇప్పటికే ఆసుపత్రిలో పాలు కావడం జరిగింది ఒకరోజు ఒక జిల్లాల వార్త వస్తే ఇంకో రోజు ఇంకో జిల్లాల వార్త వస్తున్నది కాబట్టి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ప్రతిపక్షంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అన్ని పాఠశాలలు సందర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మమ్మల్ని అడ్డుకోవడం ఇది ప్రజాస్వామిక హక్కును అడ్డుకోవడమే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామిక హక్కులను కాలరాయడమే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామ్యంలో అధికార పార్టీకి అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉంటుంది అన్ని హక్కులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం గతంలో పాఠశాలను చాలా స్వేచ్ఛగా స్వతంత్రంగా విజిట్ చేసేటువంటి వాళ్ళం సమస్యలు తెలుసుకునేటువంటి వాళ్ళం ప్రభుత్వానికి తోడ్పాటుగా మేము కూడా కొంత సహకారం అందించి ప్రభుత్వ పాఠశాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశాము మరి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ లో కూడా ఎడ్యుకేషన్ యాక్ట్ లో కూడా కమ్యూనిటీ పార్టిసిపేషన్ అనేది ఒక కీలకమైనటువంటి అంశంగా చేర్చడం జరిగింది కానీ ఈరోజు ఆ విద్యా హక్కు చట్టానికి తూట్లు కొడుస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించడం చాలా దుర్మార్గం ఇది తప్పకుండా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ఒకవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ ఎంతో ఉన్నతమైనటువంటి విద్యావంతులు విఆర్ఎస్ పార్టీ నుంచి ప్రతి పాఠశాలను విజిట్ చేసి వాళ్ళకు సూచనించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం మా వంతుగా మేము